నమస్కారం. Lakshmi చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పెమ్మరాజు విజయరామచంద్ర గారు రచించిన రెండో కన్ను అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సెప్టెంబర్ 5, 2021లో వార్త దినపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒసేయ్, ఎక్కడ తగలడ్డావు? తెల్లారి చాలాసేపు అయింది. నేను లేచి అప్పుడే అర్ధగంట అయ్యింది. మొగుడు అనేవాడు ఒకడున్నాడు, వాడి సంగతి చూసుకోవాలనే జ్ఞానం లేదు. మంచం మీద నుంచే తిట్ల పురాణం మొదలుపెట్టాడు సిద్ధాంతి. అయ్యో, 5 నిమిషాల క్రితమే చూశానండి. మీరు మంచి నిద్రలో ఉన్నారని వెళ్ళాను. ఇప్పుడే బ్రష్ ఇస్తాను అంటూ పరుగులాంటి నడకతో పెరటి వైపు అడుగులు వేసింది సరస్వతి. గోడకు కొట్టిన బంతిలా బ్రష్ పేస్టుతో నిల్చుంది. దేభ్యం మొహం వేసుకుని అలా నిలబడతావేం, సింకు దగ్గరకు నడు. ఆమెను కంగారు పెడుతూ నడిచాడు. పళ్ళు తోముకుని ఎప్పట్లాగే బ్రష్ అక్కడే పడేశాడు. బ్రష్ తీసి లోపల పెడుతోంది సరస్వతి. ఏమిటా సవరింపులు? ఎంతసేపు అదే పని చేస్తూ ఉంటావు? కాసేపు నటన ఆపి సిగరెట్ పెట్టి అగ్గిపెట్టె తీసుకురా. క్షణం కూడా ఎదురు చూడలేక కోపంగా అరిచాడు. ఏది నేను అడిగినా అని పూర్తి చేసేలోపు సరస్వతి సిగరెట్ పెట్టె అగ్గిపెట్టె చేతులు పెట్టింది. సిగరెట్ ఇవ్వచ్చుగా, ఒళ్ళు బద్ధకం. సిగరెట్ నోట్లో పెట్టుకుని అగ్గిపుల్ల వెలిగించమన్నట్లుగా అగ్గిపెట్టె ఆమె చేతిలో పెట్టి మెడ ముందుకు జరిపాడు. అగ్గిపుల్ల సిగరెట్టుకు ముట్టించింది. దభేలుమని ఆమె మొహం మీదే బాత్రూం తలుపు వేసుకున్నాడు. స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళాలి. నీలాగా నిక్కుతూ నీలుగుతూ పనులు చేస్తే కుదరదు. బాత్రూం తర్వాత షేవింగ్ సామాన్లు సిద్ధం చేయాలనే ఆలోచన ఉండదు. పనికి మాలిన బుర్ర ఏం ఆలోచిస్తోందో. వాషింగ్ రూమ్ నుంచి వస్తూనే టేబుల్ మీద షేవింగ్ కిట్ లేకపోవటం చూసి సిద్ధాంతి ఒంటికాలి మీద లేచాడు. అయ్యో మర్చిపోయానండి, ఇప్పుడే క్షణంలో తెస్తా అంటూ లోపలికి వెళ్ళింది సరస్వతి. నీకు ఇంటి పనిని మించిన రాజకార్యాలు ఏముంటాయో నాకు తెలీదు. తెచ్చేలోపు విసుగుతో అరిచాడు. ఒక చేత్తో కాఫీ కప్పు, మరొక చేతిలో సిగరెట్టు ఉంటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. గడ్డం గీసుకుంటూ కాఫీ తాగటం అలవాటేగా అంటూ వంటిల్లు ఎల్లలు దాటి ఊరంతా వినిపించేలా కేకలేశాడు సిద్ధాంతి. కాఫీ టేబుల్ మీద పెట్టింది సరస్వతి. అతను సిగరెట్ ముట్టించాడు. అప్పుడే టైం 10 అవుతోంది. అసలే ఈరోజు బాసు సెలవు. ఆఫీస్ వ్యవహారాలు నేనే చూసుకోవాలి. నువ్వు ఒక్క పని కూడా సక్రమంగా చేయవు. స్నానం చేసి వచ్చి రుసరుసలాడాడు. నాకు తెలియదు కాదండి, మీరు రాత్రి వచ్చినప్పుడు స్పృహలో లేరు, అన్నం తినకుండా పడుకుండిపోయారు. మీరు ఈ మాట చెప్పుంటే నేను సిద్ధం చేసేదాన్ని. తన తప్పు లేదన్నట్లు చెప్పిందామె. అవునులే, తప్పు నీది కాదు, అంతా నాదే తప్పు. పొద్దుటి నుండి ఆఫీసులో పనిచేసి అలసిపోయి వచ్చిన నేను రేపటి ఆఫీసు పనులు మహారాణి గారికి చెప్పనందుకు లెంపలేసుకోమంటావా అని రెండు చేతులు ఎత్తాడు.
వద్దండి, ఇప్పుడు నేనేమన్నాను? నాకు తెలీదు అన్నాను అంతేగా. భయంతో తలదించుకుందామే. నువ్వేమీ అనలేదు, నేనే నన్ను అనుకుని నువ్వు అన్నావు అంటున్నాను. ఇలా వాదులాడుతూ టైం వృధా చేసే బదులు నాకేం కావాలో చూడొచ్చుగా. చిరాకుగా చూశాడు. ఆమె నిశ్శబ్దంగా నిలబడింది. ఏమిటి శిలా విగ్రహంలా నిలబడ్డావు? పెళ్ళై 30 సంవత్సరాలయ్యింది, ఇంతవరకు అసలు నా దినచర్య ఏమిటో తెలీదు. పాకలు పశువుల సంసారం చేశావు, పైగా నా కోసమే బతుకుతున్నట్టు పెద్ద బిల్డప్పు. ఇంకా అలా నిలబడి చూస్తావేంటి? కోపంగా అరిచాడు. వెళ్ళబోతూ ఆగిన సరస్వతిని చూసి, ఆ చూసింది చాలు వెళ్ళు అంటూ గదమాయించాడు. అగరుబత్తి దేవుడికి చూపించి బట్టల కోసం బెడ్రూంలోకి వెళ్ళాడు. మంచం మీద బట్టలు కనపడలేదు. ఓసే ఎక్కడ చచ్చావు? మళ్ళీ కేక పెట్టాడు. నేను స్నానం చేసి రాగానే ఆఫీస్కి వేసుకునే బట్టలు రెడీగా ఉంచమని నీకు చాలాసార్లు చెప్పాను. నా మాట ఎందుకు వినాలని నీకు పట్టుదల. సిద్ధాంతి మాటల్లో భార్య తప్పులు వెతికి తిట్టాలన్న ధోరణి కనిపిస్తోంది. అది కాదండి, నేను తీసిన బట్టలు నచ్చుతాయో లేదోనని సమాధానం చెప్పబోతోంది. అవును మరి, ఆఫీస్కి వెళ్లే మనిషి ఏ బట్టలు వేసుకోవాలో కనీసం తెలీదు. బంట్రోతు వాడు వేసుకునే బట్టలు సెలెక్ట్ చేసి అక్కడ పెడతావు. అవి వేసుకోకపోతే అమ్మగారికి కోపం, మళ్ళీ ఆ పని చేయరు మేడం గారు. అయినా నిన్న లాభం లేదు, నా అదే తప్పు. నెత్తి కొట్టుకున్నాడు. అసలు ఆ రోజు తహసీల్దార్ గారు అమ్మాయి సంబంధం వచ్చింది. ఎర్రగా బుర్రగా ఉన్నావని కట్నం తక్కువైనా వాళ్ళందరినీ కాదని నిన్ను చేసుకున్నాను. గవర్నమెంట్ ఉద్యోగం అంటే క్యూ కట్టేవారు. ఓహో ఉద్యోగం ఇస్తానంటే రాత రాళ్లు మోసిందంటే ఇదే. పిలిచి పసిరి పిల్లనిస్తానంటే పొగరుకుపోయాను, ఇత్తడి మెరుపుకు ఇరుక్కుపోయాను. ఇప్పుడేడ్చేమి లాభం? నా కర్మ ఇలా తగలబడినప్పుడు దేవుడు కూడా మంచి ఆలోచన రానివ్వడు. వాళ్ళనే చేసుకుపోయావా అన్నట్టు ఏమిటా చూపులు? చూసింది చాలు, నాకు ఆఫీసుకు టైం అయింది, వెళ్ళి అన్నం సంగతి చూడు. సిద్ధాంతి మొహంలో విసుగు కనపడుతోంది. మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కంచం పెట్టి నిలబడింది. వెళ్ళి కంచం ముందు కూర్చున్నాడు. అన్నం నోట్లో పెట్టుకుని తుపుక్కును ఉమ్మేశాడు. ఇది అసలు కూరైనా? రుచి పాచే లేదు. కొట్టంలో గడ్డి తినే పశువులు కూడా తినవు. ఏం చేస్తాం? వాటికంటే బతుకు దిగజారిపోయింది, దిక్కు లేక తినాల్సి వస్తుంది అంటూనే అన్నం తినటం పూర్తి చేశాడు. బట్టలు వేసుకుని షూ స్టాండ్ దగ్గరికి వెళ్ళాడు. సిద్ధాంతికి కోపం నషాళానికి అంటింది. సరస్వతిని పిలిచాడు. కాదు, అరిచాడు. వీటిని షూస్ అంటారా? ఇవి ఆఫీస్కి వేసుకుని వెళ్తే నవ్విపోతారు. దీని మొహానికి కనీసం పాలిష్ చేయాలిగా. ఇంట్లో తిని కూర్చోవడం తప్ప నీకేం పనుంది అంటూ షూ సరస్వతి మీదకు విసిరాడు.
నేను ఆఫీస్కి వెళ్ళగానే టీవీలో సీరియల్స్ చూడటం, లేదంటే పక్కింటి అమ్మలక్కలతో కబుర్లు, వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోని చాడీలు చెప్పుకుని కాలక్షేపం చేయటం అంతేగా. అలా కబుర్లు చెప్పుకుని ఏడ్చే బదులు కాస్త షూ పాలిష్ చేస్తే కొంపలు అంటుకుపోతాయా? అంత మాత్రం ఇంగితం, పని మీద శ్రద్ధ లేకపోతే ఎట్లా? విసుక్కుంటూ ఆఫీసుకు బయలుదేరాడు. మధ్యాహ్నం పక్క సెక్షన్ హెడ్ పరబ్రహ్మం, సార్ ఈ ఫైల్ అర్జెంటు, మా సెక్షన్ నుంచి క్లియర్ అయింది, మీ సెక్షన్లో కూడా చూసి పువ్వు గుర్తు వేస్తే సెక్రటరీ గారి టేబుల్ మీదకు వెళ్తుంది. క్లియర్ చేస్తే పార్టీ హ్యాపీ, పార్టీ హ్యాపీ అయితే పేషీ కూడా హ్యాపీ, చిదంబర రహస్యంలా చెవిలో చెప్పాడు. రేపటి సంగతి సరే, ఈరోజు సాయంత్రం సరగమ పదనిసి ఉండదా అన్నాడు సిద్ధాంతి. మీరు ఊ అనాలే గాని ఎంతసేపు పని, మీరు పువ్వు గుర్తు వేసేలోపు చిటికలో ఏర్పాటు చేస్తా అంటూ మాయమయ్యాడు. ఆ సాయంత్రమే ఫైనల్ శాంక్షన్తో ఫైల్ బయటకొచ్చింది. రాత్రి బారులో సంబరాలు జరిగిపోయాయి. సమయం రాత్రి 9 దాటింది. తలుపు దగ్గర సిద్ధాంతి కోసం ఎదురుచూస్తోంది సరస్వతి. ఆటో దిగి నడవలేనట్లు తూలుతూ అడుగులు వేస్తున్నాడు. అడుగు తడబడుతోంది. అడుగు పడక గుమ్మం దగ్గర కోలబడ్డాడు. ఒంటి మీద స్పృహ లేదు, కదిలే శక్తి లేదు, అహం తగ్గలేదు. సరస్వతికి ఓపిక లేకపోయినా శక్తిని కూడా తీసుకుని లేపే ప్రయత్నం చేసింది. కష్టపడి హాల్లోకి చేర్చింది. చెప్పులు తీసింది, బట్టలు విప్పింది, లుంగీ కట్టి అన్నం తినిపించే ప్రయత్నం చేసింది. అన్నం ఊసేశాడు. కాస్తంత మజ్జిగ నీళ్లు కష్టపడి తాగించింది. మంచం మీదకు చేర్చి ఆ పక్కనే నేల మీద పడుకుంది. అటూ ఇటూ దొర్లి ఒక కునుకు తీశాడు. అర్ధరాత్రి వేళ సిద్ధాంతికి దాహం వేసింది. మంచినీళ్ళ కోసం చుట్టూ చూసుకున్నాడు. మంచం మీద పక్కన తడుముకున్నాడు. సరస్వతి శరీరం తగల్లేదు. ఫ్యాన్ గాలికి ఎగిరిపడుతున్న కొంగు పక్కకు తప్పుకుంది. ఆచ్ఛాదన లేకుండా నేల మీద పడుకున్న సరస్వతిని చూసిన సిద్ధాంతిలో మగాడు నిద్రలేచాడు. మంచినీటి దాహం మరో దాహంగా మారింది. నల్లటి చీకట్లో ఎర్రటి బల్బు కాంతి ఆమె తెల్లని మేను ఛాయ మీద పడుతోంది. ఆ కాంతిలో ఆమె అందం మరింత స్పష్టంగా కనిపిస్తోంది. వయస్సు పెరిగిన వన్నె తరగని శరీర సౌందర్యం సిద్ధాంతిలో కోరికలను రెచ్చగొట్టింది. లేచి తడబడుతూ నడిచాడు. మత్తు వదలని మొగుడు. మంచి నిద్రలో ఉన్న ఆమెను తట్టి లేపాడు. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచింది. ఆ విరుపులో ఆమె మేని సొగసులు అతన్ని మరింత రెచ్చగొట్టాయి. ముద్దగా వస్తున్న మాటతో రా మంచం మీదకు రా అని పిలిచాడు. నోట్లో నుంచి గుప్పుమనే విస్కీ వాసన వస్తుంది. ఏమిటన్నట్లు చూసింది. జబ్బ పట్టుకుని లేపి మంచం దగ్గరకు తీసుకువెళ్ళాడు.
మంచం మీదకు ఒక తోపు తోశాడు. ఆమెను ఆవేశంగా ఆక్రమించుకున్నాడు. నోటి నుంచి వచ్చే వాసన భరించలేక మొహం తిప్పుకుంది సరస్వతి. బలవంతంగా మొహాన్ని తన వైపు తిప్పుకుని ఆమె పెదాల మీద గాఢంగా ముద్దు పెట్టాడు. ఆ వాసనకు ఆమె ఉక్కిరిబిక్కిరయింది. ఆమెను రాక్షసంగా అనుభవించి అలసటతో పక్క కొరిగాడు. నుదుటి మీద పట్టిన చెమట చుక్కలను చీర కొంగు కొసలతో తుడుచుకున్నాడు. సరస్వతి కన్నీటి చుక్కలను దిండు తనలోనే దాచుకుంది. దుఃఖాన్ని సరస్వతి దిగమింగుకుంది. సూర్యుడు అందర్నీ పలకరిద్దామని ఆకాశంలోకి దూసుకొస్తున్నాడు. మంచం మీద నుంచి పెద్దగా ఆవలిస్తూ కాఫీ అంటూ కేక పెడుతూ లేచాడు సిద్ధాంతి. ఎంతసేపటికి సమాధానం లేదు. ఒక్కసారి కప్పుకున్న దుప్పటి తీసి కళ్ళు నులుముకున్నాడు. కళ్ళు తెరిస్తే ఎదురుగా గోడ మీద దండ వేసిన ఫోటోలో సరస్వతి నవ్వుతూ కనిపించింది. వాస్తవం గుర్తుకొచ్చింది. ఎప్పుడో పెళ్లి చూపులలో చూసిన నవ్వు, పెళ్లిపీటల మీద అమ్మలక్కల మాటలకు ముసిముసిగా నవ్విన నవ్వు, మొదటి రాత్రి తొలి క్షణాల్లో మొహం మీద మెరిసిన నవ్వు, సిద్ధాంతి రాక్షసత్వంతో కరువైన నవ్వు, అతని పైశాచికత్వానికి గాజు సీసాలా పగిలిపోయిన నవ్వు. అప్పుడు పగిలిన గాజు ముక్కలు ఇప్పుడు అతని గుండెకు గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా ఒంటరితనం దుఃఖమై అతన్ని ఆవహించింది. సన్నగిల్లిన శక్తి సిద్ధాంతిని ఆక్రమించింది. గూటిలో గువ్వ పిల్లలా గుండె లోపల గుబులు ఇరుక్కుని దిగులుగా కూర్చుంది. గుండెలో తడి ఆరిపోతోంది. మనసు లోపల దీపం కొడిగడుతోంది. సిద్ధాంతికి తన జీవితం దారం తెగి కరెంటు తీగలకు తగులుకుని వేళ్లాడుతున్న గాలిపటంలా ఒంటరిగా వేళ్లాడుతోంది. వాడిపోయిన దండలో రాలిపోతున్న పూలరేకుల భవిష్యత్తు కళావిహీనంగా కనపడుతోంది. రెక్కలు విరిగిపోయి కదలలేని పక్షిలా తోడు కోల్పోయి శూన్యం బరువు మోస్తున్నట్లుంది అతని మనసు. ఒక కన్ను కోల్పోయి రెండో కన్నుతోనే ప్రపంచం చూడటం ఎంత కష్టమో ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. సిద్ధాంతి సరస్వతి కలిసి ప్రయాణాలు చేసిన సందర్భాలు చాలా తక్కువ. మనవరాలి పుట్టినరోజుకు కొడుకు కిరణ్ బలవంతం మీద కదిలారు. అక్కడికి వెళ్ళిన క్షణం నుంచి ఎందుకెళ్ళానా అని చిరాకు పడుతూనే ఉన్నాడు. అక్కడ సిద్ధాంతి కంటపడ్డ దృశ్యాలు మింగుడు పడలేదు. అతని చిరాకును మరింత పెంచాయి. అవే ఒక్కటొక్కటిగా గుర్తొస్తున్నాయి. పూర్ణిమ లే, ఈరోజు కాఫీ చాలా బాగుంది, డికాక్షన్ చాలా స్ట్రాంగ్ ఉంది అని బతిమాలుతూ కాఫీ కప్పు పెళ్ళానికి అందిస్తున్న దృశ్యం తలుపు సందులో నుంచి కనపడింది. సిద్ధాంతికి అరికాలి మంట నెత్తికెక్కింది. కొడుకును తిట్టుకుంటూ పక్కకెళ్ళిపోయాడు. వంటింట్లోకి వెళ్ళి భార్య వంట చేస్తూ ఉంటే కోసిన ఉల్లిపాయలిస్తూ, పూర్ణిమ చాలా మరికొన్ని కోసివనా వినయంగా అడుగుతున్నాడు. ఛ, వంటింట్లో తిరిగేవాణ్ణి మగాడంటారా? నా కడుపున చెడబుట్టాడు. కొడుకును అసహించుకుంటూ వెళ్ళిపోయాడు సిద్ధాంతి. భార్య బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటే డైనింగ్ టేబుల్ మీద భార్య ఆఫీసుకు తీసుకువెళ్లే టిఫిన్ బాక్స్ సర్దే పనికి మధ్యలో వెళ్ళిన సరస్వతిని, అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, నాకు ఈ పనులు అలవాటే అని చెప్పటం వాడి మగ పుట్టుకే అవమానంగా భావించాడు.
పిల్ల పుట్టినరోజున మనవరాలికి స్నానం చేయిస్తుంటే అదేం పనిరా అని తల్లి అడిగిన ప్రశ్నకు, తలంటు అంటే పిల్ల నా మాట వింటుందమ్మా, పూర్ణిమ మాట వినదు అంటూ స్నానం చేయిస్తూ వాడు చెప్పిన సమాధానానికి ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్లు అనిపించింది సిద్ధాంతికి. భార్యకు బట్టలు ఇస్త్రీ చేసి అందివ్వటం లాంటి ఎన్నో సంఘటనలకు కొడుకును చాచి దవడ మీద ఎడాపెడా వాయించాలనిపించింది. కానీ తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. వాడి పద్ధతులు మార్చుకోమని హెచ్చరికగా భార్యతో చెప్పాడు. తాను ఏనాడు భార్యకు గ్లాసుడు నీళ్లివ్వలేదు. ఆమెకు రోగం వచ్చి బాధపడుతూ ఉంటే కనీసం ఓదార్చలేదు. అప్రయత్నంగా వస్తున్న కన్నీళ్లు తుడుచుకున్నాడు. ఫోన్ మోగటంతో ఆలోచనల్లో నుంచి బయటకొచ్చాడు. నాన్న, నిద్ర లేచారా? మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. మీరు మీ మనవరాలి పుట్టినరోజుకొచ్చినప్పుడు నా ప్రవర్తన మీకు నచ్చలేదని నాకు తెలుసు. నా మీద కోపం కూడా వచ్చింది మీకు. అది తెలిసే ఈ నాలుగు మాటలు చెప్పే సాహసం చేస్తున్నా అంటూ కొడుకు ఒక్క క్షణం మాట్లాడటం ఆపాడు. ఆ క్షణంలో తను ఆలోచిస్తున్న విషయమే కొడుకు మాట్లాడటం సిద్ధాంతిని ఆశ్చర్యానికి గురిచేసింది. నాన్న, పూర్ణిమ నాకన్నా ఏ విషయంలో తక్కువ? నాలాగే ఆమె ఇంజనీరింగ్ చదివింది. నాలాగే ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి పనిచేసి సంపాదిస్తోంది. నాకంటే ఎక్కువ సంపాదిస్తోంది కూడా. మరి నాకు సేవలు ఎందుకు చేయాలి? కుటుంబ కష్ట సుఖాలలో ఆమె పాలు పంచుకుంటున్నప్పుడు ఆమె వంటింటి పనుల్లో నేనెందుకు సాయం చేయకూడదు? మన తరాలే కాదు, దృక్పథాలు కూడా వేరు, ఆలోచనలు వేరు. కాలంతో పాటు మీ ఆలోచనలు మారాలి. అదే నేను మీకు చెప్పదలుచుకున్నది. కొడుకు మాటలకు సిద్ధాంతి నోట మాట రావటం లేదు. తన సంకుచిత ఆలోచనలకు సిగ్గుపడ్డాడు. నాన్న, అమ్మకెప్పుడూ మీ ధ్యాసే. అమ్మ తన రోగం కూడా మీతో చెప్పుకోలేదు. తనలో తానే కుమిలిపోయింది, శుష్కించిపోయింది. బతికినంతకాలం జీవోత్సవంలా బతికింది. ఆమె దుఃఖాన్ని ఎవరితో పంచుకోలేదు. కట్టుకున్న భార్య, పేగు పంచుకున్న కొడుకు ఉన్నా ఒంటరిగా బతికింది అమ్మ. మీరు ఆమెను మనిషిగా చూడలేదు. ఆమె సమాజం దృష్టిలో మాత్రమే మీ సహధర్మచారిణి. పైకి నవ్వుతూనే హృదయంలో అగ్నిగుండాల్ని మోసింది. కొడుకు మాటలకు సిద్ధాంతికి కోపం రావటం లేదు, కన్నీళ్లొస్తున్నాయి. వాటిని దిగమింగుకుంటున్నాడు. ఆ కన్నీళ్లు అతనిలో కదులుతున్న పశ్చాత్తాపానికి కొంతైనా ఉపశమనం ఇస్తే అదే అతనికి శక్తినిస్తుంది. నాన్నగారు, మీకు చెప్పేటంత వయసు అనుభవం నాకు లేదు. కానీ ఎక్కడో నేను చదివిన పుస్తకాలలో మాట అర్ధాంగి అంటే అర్ధభాగం అని గుర్తుకొచ్చి చెప్పాలనిపిస్తోంది. వండి పెట్టినప్పుడు వంట మనిషిగా భావించారు. ఇంటి పనులు చేసినప్పుడు పని మనిషిగా అనుకున్నారు. ఆమెలో ఆడతనం ఆస్వాదించారు. ఏ రోజు ఆమె మీలో సగభాగం అని అనుకోలేదు. భార్య అంటే బానిస అనుకున్నారు, శ్రమించే యంత్రం అనుకున్నారు. కొడుకు ఇంకా చెబుతున్నాడు, పాషాణం లాంటి హృదయం అనుకున్న సిద్ధాంతికి కూడా దుఃఖము బాధ ఉంటాయని ఆ క్షణంలోనే తెలిసింది. అతని కళ్ళల్లో కూడా కన్నీళ్లుంటాయని అర్థమైంది. ఇన్నాళ్ళు కన్నీళ్లు చూడటం మాత్రమే తెలిసిన సిద్ధాంతికి వాటి రుచి కూడా పెదాలకు తగిలింది. గుండెకు ఆర్ద్రత తడి తగులుతోంది. ఆవేశపడే మనసుకు ఆవేదన అర్థమవుతోంది. బాధ ఎక్కిళ్ల రూపంలో బయటకొస్తోంది. ఇప్పుడు బాధపడకండి నాన్న, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే లాభం లేదు. ఇప్పుడు మీరు బాధపడినా అమ్మ తిరిగి రాదు. ఒక ముఖ్య విషయం, ఈ విషయాలేవి నాకు అమ్మ చెప్పలేదు. ఒక్కటే మాట మాత్రం చెప్పింది. ఆ మాట ఏమిటో తెలుసుకోవాలన్న ఉత్కంఠతో మనసును మానసికంగా సిద్ధం చేసుకున్నాడు సిద్ధాంతి. నాన్న అమాయకుడురా, నేను లేకపోతే ఆయనకు అడుగు పడదు. ఎన్నోసార్లు ఆయన పనులైనా నేర్పాలని చూశాను, నా వల్ల కాలేదు. నేను వెళ్ళిపోయినా మీరు ఆయన్ని కనుపాపలా కాపాడుకోవాలి అని అమ్మ నా దగ్గర మాట తీసుకుంది నాన్న. కొన్నాళ్ళు మిమ్మల్ని ఒంటరిగా వదలటానికి కారణం మీరు అమ్మతో గడిపిన పరిసరాలలో అనుబంధాల విలువ తెలుస్తుందని మాత్రమే. మీ వేదన అర్థమవుతోంది. మీరు ఒంటరి కాదని గుర్తుంచుకోండి. మాకు 6 ఏళ్ల కూతురితో పాటు 60 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. రేపు బయలుదేరి వస్తున్నాను నాన్న, ప్రయాణానికి సిద్ధంగా ఉండండి. ఆ మాటలు చెబుతూ ఉంటే మనసులో నుంచి వచ్చే దుఃఖం తండ్రికి తెలియకూడదని ఫోన్ పెట్టేశాడు కిరణ్. సిద్ధాంతి మాట మోగబోయింది. మంచం కింద నుండి సూట్ కేసు తీశాడు. గోడకు వేళ్లాడుతున్న సరస్వతి ఫోటో తీసి బట్టలతో పాటు పెట్టెలో భద్రంగా సర్దుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.